రాగజ్యోతి రచన చిట్టారెడ్డి సూర్యకుమారి గారు. ఆఖరి ఎపిసోడ్ అయిన పదో ఎపిసోడ్ చదువుతున్నది దేవి. చూడగానే లైక్ తప్పకుండా చేయండి. ఇంకా నవల్లోకి వెళ్దామా? నన్ను రమ్మంది, వచ్చేదాకా నన్ను నిలవనేలేదు. ఉత్తరాల్లో హాంట్ చేసింది. నా పొందు కొరకు తప్పించిపోయింది. ఎందుకు తెలుసుకోవాలనుంది. నా స్పర్శ భరించరానట్టు ముడుచుకుపోయింది. అలాంటిది నన్ను పదే పదే రమ్మని కోరుతూ రాకుంటే తనకి పిచ్చి పడుతుందని ఎందుకు రాసినట్లు తెలుసుకోవాలి. ఇప్పుడప్పుడే తెలివిలోకి వచ్చేలాగా లేదు. నా ప్రశ్నలకు సమాధానం కావాలి. తెలుసుకుంటేనే కానీ నేను సమాధానంగా స్టేట్స్కు పోగలను. లేకుంటే ఈ ప్రశ్న నేను బ్రతుకున్నంతకాలం వేధిస్తూనే ఉంటుంది. విమ్మి తన అభిమానాన్ని అహాన్ని విడిచి అంజలి ఘటించి అతని పాదాల చెంత మోకరిల్లింది. విమ్మి చేష్టలకి చకితుడైనాడు. నన్ను క్షమించండి, ఆ ప్రేమలేఖలు రాసింది నేను అంటూ పాదాలపై వాలింది. తనను తాను తగ్గించుకుని ఆ ప్రేమ పూజారిని పాదాల మీద వాలిన విధము అతని హృదయాన్ని కదిలించి వేసింది. వాట్? బ్రూకుటి ముడిచాడు. జరిగిన విషయాలు మెల్లిగా ఆకళింపు చేసుకుంటే అతని పాదాలపై చిరునవ్వు మొలచింది. నిశ్శబ్దంగా ఏడుస్తున్న నిమ్మి భుజాలు పట్టి ఎత్తాడు. తడిగా ఉన్న ఆమె కళ్ళు అందంగా అనురాగాన్ని కురిపిస్తున్నాయి. నీవు చేసిన తప్పుకు శిక్ష ఏమిటో తెలుసా? రేపు నేను బాంబే పోతున్నాను. ఆశ స్థానంలో నీవు నాతో రావాలి. అక్కడ ఉన్నన్ని రోజులు నన్ను సంతోషపెట్టాలి. ఆ తర్వాత నా దారి నాది. నేను స్టేట్స్కి వెళ్ళిపోతాను. రామారావు నవ్వుతూ విలాసంగా మళ్ళీ సిగరెట్ వెలిగించి పొగ వదిలాడు. విమ్మి గుండెల మీద చేతులేసుకుని కళ్ళు విప్పారించి అడిగింది, my God, ఆశను కూడా అలా వదిలి వెళ్ళేవారా? రామారావు సీరియస్ అయిపోయాడు. ఆశను అలా వదిలేస్తానని ఎలా అనుకున్నావు? బాంబేలో నాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. వారి ద్వారా ఆశకు పాస్పోర్ట్ సంపాదించుకున్నాను. కానీ నీవు నన్ను ఉద్వేగపరిచి నా మనోభావాలతో ఆడుకున్న నీతో నేను ఆడుకోవాలి అని అనుకుంటున్నాను. విమ్మి నెమ్మదిగా అతి నాజుగ్గా నవ్వింది. ఎంతో భారం తీరిపోయాక వచ్చే నవ్వు అది. నేను ప్రేమించిన రాముడు రాక్షసుడు అనుకుని భయపడ్డాను అని అనుకుంది. ఆశకు జడలు వేసి పాలు త్రాగించి పడుకోబెట్టి, ఆశ ఇంక నాకు సెలవు ఇప్పిస్తావా అంది. ఆమె గొంతు గాద్గదికమైంది. ఆఫీస్కా? అంత దుఃఖంలోనూ నవ్వొచ్చింది విమ్మికి. ఆఫీసుకి కాదు, నేను చేసిన తప్పుకు శిక్ష అనుభవించడానికి. భయపడకు, నా రాముడు దేవుడు కాదు, మనిషి, రాగ ద్వేషాలు ఉన్న మనిషి. అందుకే నిర్భయంగా వెళ్తున్నా. ఆశ, ఇష్టంగా నన్ను నేను అర్పించుకుంటాను. తర్వాత విధి ఎలా ఆడిస్తే అలా ఆడతాను అంటూ కన్నుగీటి, నీ మాధవ్తో పాస్పోర్ట్ సంపాదించాను, నా రాముడితో స్టేట్స్కి పోతాను, అనుకున్నది సాధిస్తాను అనే నమ్మకం నాకుంది. సంతోషంగా పంపించు నా ఆశ.
విమ్మి కథ ఇలా తిరిగినందుకు సంతోషంగానే ఉంది. రామారావుకి ఇప్పుడు ద్రోహం చేశానన్న బాధ లేదు. అతను నీ చేతుల్లో చిక్కినందుకు తృప్తిగానే ఉంది. కానీ మాధవ్ నన్ను క్షమించి స్వీకరిస్తాడా అంది. ఏమీ చెప్పలేను. మాధవ్ మామూలు మనిషి కాదు, దైవత్వం ఉన్నవాడు. అతన్ని నీవు పొందగలిగితే నీ అంత అదృష్టవంతురాలు ఉండదు. కాలం ఇచ్చే తీర్పు కోసం ఎదురు చూడడమే మన వంతు. బాయ్, గుడ్ బై ఆశ. ఎప్పుడైనా అటు వెళ్తే అమ్మని చూడు. ఇప్పుడు మరొక కూతురికి దూరమైపోయింది. విమ్మి కంటి నిండా నీరున్నా నవ్వుతూ ఆశ బుగ్గలు నిమిరి వెళ్ళిపోయింది. కనులు వర్షిస్తున్నా అలా నవ్వడం ఒక్క విమ్మికే తెలుసు. భగవాన్, విమ్మికి ఏం కావాలో అది ప్రసాదించు అని మనసారా వేడుకుంది. అలా భగవంతుణ్ణి స్మరిస్తూనే కళ్ళు మూసుకుంది. ఆశ అలాగే నిద్రపోయింది. మళ్ళీ మెలకు వచ్చి అయోమయంగా చూసింది, తనెక్కడుందో జ్ఞాపకం తెచ్చుకుంటూ. మాధవ్ ఈజీ చైర్లో కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. తెల్లటి దుస్తుల్లో శుభ్రంగా నిర్మలంగా ఉన్నాడు. ఆ మధురమూర్తిని చూసి ఎన్నో ఏళ్ళైనట్టుగా ఉంది ఆశకు. తనను ఎవరో చూస్తున్నారనిపించి చటుక్కున పుస్తకంలోంచి ఆమెకేసి చూశాడు. చూసి మంచం దగ్గరకు వచ్చాడు. ఆమె నుదుటి మీద చెయ్యేసి చూశాడు. చల్లగా ఉంది. మంచినీళ్లు కావాలా అని అడిగాడు. కావాలి అన్నట్టు ఆశ తలూపింది. పుస్తకాన్ని మంచం మీద ఉంచి కూజాలో నీళ్లు గ్లాసులోకి వంపి ఇచ్చాడు. ఆశ చేతుల మీదుగా లేచి గ్లాస్ తీసుకుని గ్లాస్ తిరిగి తీసుకుంటూ ఎలా ఉంది అని ఇంగ్లీష్లో అడిగాడు. బాగుంది అన్నట్టు తలూపింది. కిటికీలోంచి చూసింది. సంధ్య చిక్కబడుతోంది. సంధ్య దివ్వలు వెలిగాయి. ఇంటికి పోదాం అంది. కుర్చీలో కూర్చోబోతున్న వాడల్లా ఆగి ఇప్పుడా అన్నాడు. ఇంటికి వెళ్ళాలని, ఆ ఇంట్లో తన మంచం మీద విశ్రాంతిగా దిగులు లేకుండా పడుకోవాలనే ఉంది. ఆశ మాధవ్ వైపు చూసింది. మాధవ్ చూపు ఆశ చూపులో చిక్కుబడిపోయింది. రెండు రోజుల్లోనే ఆశ మామూలు మనిషి అయిపోయింది. యథాప్రకారం దినచర్య ప్రారంభమైంది. జాజి పందిరి విరగబూసింది. గులాబీ మొగ్గలు విచ్చుకున్నాయి. మలయ వీచికలు ఆ పుష్పాల సౌరభాలను మోసుకొస్తున్నాయి. పున్నమి వెన్నెల చల్లగా హాయిగా ఉంది. కిటికీలోంచి ఆ వెండి వెలుగు వచ్చి గిలిగింతలు పెట్టింది. మెత్తటి పరుపు మీద పడుకుని కిటికీలోంచి చంద్రుణ్ణి చూస్తుంటే ఏవో తీయని ఊహలు, ఏదో కావాలనిపిస్తోంది. ఆ వెన్నెలను చూస్తుంటే నీకేమనిపిస్తోంది అని విమ్మి అడిగినట్టు అనిపించింది. ఏదో కావాలనిపించింది. ఏమిటది? ఆశకు వచ్చిన ఆలోచనల వేడికి చెంపలు కందిపోయాయి. ఈ అందమైన రాత్రి తొందరగా కరిగిపోతుందే, మాధవ్ ఇంకా రాలేదు అలా అనుకుంటూనే నిద్రలోకి జారిపోయింది. జీవితం ఏ మార్పు రాకుండా రోజులు మామూలుగా గడిచిపోతున్నాయి. మాధవ్ తనను క్షమించి దగ్గరకు తీసుకుంటాడని తలుస్తూ ఆ మధుర క్షణం కొరకు కాచుకొని ఉంది ఆశ. మాధవ్కి ఆఫీసులో పని తీరిక లేనట్టుగా ఉంది. ఎప్పుడూ బిజీగానే కనిపిస్తున్నాడు. భోజనాల సమయం పొడి పొడిగా సంభాషిస్తున్నాడు. మాధవ్ వైఖరి చూస్తుంటే ఆశకు గుబులుగా ఉంది. మాధవ్కి తన మీద ఇష్టం లేదా? ప్రేమ ఉందని తను భ్రమపడిందా? ఇల్లు విడిచి పరాయి మగవాడితో వెళ్లాలనుకున్న ఆడదాన్ని ఏ భర్త క్షమిస్తాడు? తను చేసిన తప్పుకి ఈ విధంగా శిక్షిస్తున్నాడా? తనకు క్షమ దొరకదా? పెళ్లి రోజునే అతన్ని గాయపరిచింది. అందుకు తనకు ఏ శిక్ష విధిస్తాడో? తనను కాదని మళ్ళీ పెళ్లి చేసుకుంటే తనేం చేయగలదు? నోరెత్తి అడిగే అధికారం, అర్హత తనకు లేవు. మాధవ్కి దూరమై తను బ్రతకగలదా? మాధవ్ని ఏ విధంగా ఆకర్షించాలి? తనవాడిగా శాశ్వతంగా బంధించాలంటే తనేం చేయాలి? ఆశకు విమ్మి జ్ఞాపకం వచ్చింది. ఆ సమయంలో విమ్మి ఉంటే ఏదైనా సలహా ఇచ్చేది. అసలు మగవాణ్ణి ఎలా ఆకర్షించాలి, ఎలా ఆకట్టుకోవాలి తనకు చెప్పేవాళ్ళు ఎవరూ లేరే. అలాంటి విషయాలు తెలియపరిచే పుస్తకాలు ఉంటాయని విమ్మి ఎప్పుడో అన్నట్టు గుర్తు. ఆ పుస్తకాలు కొనుక్కోవాలనుకుంది ఆశ. తయారై బజారుకు పోతున్న సమయంలో ఫోన్ మోగింది. హాల్లోనే ఉన్న ఆశ ఫోన్ ఎత్తింది. సాబ్ వస్తే పాస్పోర్ట్ తయారుగా ఉన్నాయని చెప్పండి, ఆఫీస్కి వస్తే ఇస్తాను అంటూ రీజనల్ పాస్పోర్ట్ నుంచి ఎవరో చెప్పారు. పాస్పోర్టా? ఎవరికి? ఆశ ఆలోచనలో పడింది. ఆశ షాపింగ్ చేసి తిరిగి వచ్చేటప్పటికి మాధవ్ ఇంట్లో ఉన్నాడు. డాబాపై ఎప్పుడూ ఆశ కూర్చున్న స్థలంలో కూర్చుని ఉన్నాడు. అలసిపోయినట్టు కాళ్ళు టీపాయ్ మీద చాపుకొని కళ్ళు మూసుకున్నాడు. నిద్రలోకి జారిపోలేదు. పాదం కదులుతూనే ఉంది. ఆశ వెళ్ళి భోజనానికి రమ్మని పిలిచింది. వెంటనే లేచొచ్చాడు. అతని పక్కనే నడుస్తూ పాస్పోర్టు ఏవో పేపర్స్ రెడీగా ఉన్నాయా అని, రేపు మీరు వెళ్తే ఇస్తానని ఎవరో చెప్పారు. మాధవ్ పాస్పోర్ట్ ఎవరికి అంది. పనిలో ఉండి నీకు చెప్పడం మర్చిపోయాను. ఒక వారం రోజుల్లో స్విట్జర్లాండ్ పోవాల్సి ఉంది. మళ్ళీ ఎప్పుడు రావడం చెప్పలేను. మా కంపెనీ వాళ్ళు పేపర్ మిల్ కూడా పెట్టాలనుకుంటున్నారు. ఆ మిషనరీ కోసం తిరగాలి. మాధవ్ చెప్పే తక్కిన విషయాలు ఆమె చెవిన పడలేదు. ఆ మాటలు వింటూనే హృదయం కుచించుకుపోయినట్టుగా అయింది. అన్నం కలుపుతుందే గాని నోటికి పోవడం లేదు. మరొక వారం రోజుల్లో మెల్లిగా మాధవ్ తప్పించుకొని వెళ్ళిపోయాడు. తనను పుట్టింట్లో వదిలేసిపోతాడు. ఇదే అతను తనకు విధించే శిక్ష. విమ్మి ఇతన్ని దేవుడంది. నిన్ను ప్రేమిస్తున్నాడు అంది. తన ప్రేమ పొందలేక అతిగా బాధపడుతున్నాడు అని చెప్పింది. అవన్నీ ఒట్టి మాటలేనా? ఇన్నాళ్ళు ఆశ ఆశ అంటూ తనను ఆదరించి, ప్రేమించి, ప్రేమ నేర్పి, ప్రేమించేలాగా చేసుకుని చివరికి తన దారి ఏదో గ్రహించి తప్పు దిద్దుకునేటప్పటికీ తనను నిర్దయగా వదిలివేయడమేనా?
మొదట్లోనే పుట్టింట్లో వదిలేసి ఉండకూడదా? ఆశ మన ఇంటికి వెళ్దామని పిలుచుకొచ్చాడు. ఇప్పుడు తనేం చేయాలి? అతను పుట్టింటికి పొమ్మంటే పోవడమేనా? తనేదో క్షమించరాని నేరం చేసినట్టు జీవితాంతం ఆ శిక్ష అనుభవించవలసిందేనా? మాధవ్ బుద్ధిమంతుడిలాగా మళ్ళీ పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటూ ఉంటే తను మొగుడు వదిలేసిన దానిలాగా అందరి చేత వేలెత్తి చూపించుకుంటూ బ్రతకవలసిందేనా అని తలపోస్తే ఆశకు ఎక్కడలేని ఉక్రోషం వచ్చింది, దుఃఖం వచ్చింది, మాధవ్ మీద కోపం కూడా వచ్చింది. క్షణ క్షణానికి ఆశమొహంలో కలిగే మార్పులు మాధవ్ చూస్తూనే ఉన్నాడు. భోజనం ముగించి టవల్తో చేతులు తుడుచుకుంటూ, ఆశ, రేపు మనం ఊరికెళ్తున్నాం, ఎనిమిది గంటలకంతా రెడీ కాగలవా అంటూ యాదగిరి వైపు తిరిగి డ్రైవర్ని పొద్దున్నే రమ్మని చెప్పు అని చెప్తూ హాల్లోకి వెళ్ళాడు. యాదగిరి డ్రైవర్కి సందేశాన్ని అందించి కారులోనే ఉన్న ప్యాకెట్ తెచ్చి ఆశకెదురుగా పెట్టాడు. పుస్తకాల షాప్కి వెళ్ళి భర్తను లొంగదీసుకోవడం ఎలా అన్న పుస్తకాన్ని తను బిడియంగా కొంటూ ఉంటే టీనేజ్ పిల్లలు, కాలేజీ అమ్మాయిలు దర్జాగా షాపుల్లోకి వచ్చి ఏవేవో తర్కించుకుంటూ సెక్స్ విజ్ఞానం పుస్తకాలు కొనుక్కుపోతున్నారు. తను కూడా ఆ పుస్తకాలు కొనాలనుకుంది. ఇక భర్త లేని తనకు భర్తను లొంగదీసుకోవడం అనే ప్రసక్తే ఉండదు. ఆ పుస్తకాలను తీసి కోపంగా విసిరికొట్టి తన గదిలోకి వెళ్ళిపోయింది. అమ్మగారికి ఎందుకో అంత కోపం వచ్చిందో అర్థం కాలేదు యాదగిరికి. ఉలిక్కి పడ్డాడు కూడా. కింద పడి ఉన్న పుస్తకాలను ఎత్తుతూ ఉంటే మాధవ్ ఆ గదిలోకి వచ్చి ప్రశ్నార్థకంగా యాదగిరి వైపు చూశాడు. అతని చేతిలోని పుస్తకాలు తీసుకుని వాటి పేర్లు చదివిన మాధవ్ కళ్ళు విచ్చుకున్నాయి. అతని పెదవి చివర్లు వంపు తిరిగాయి. ఆ పుస్తకాలను తీసుకొని నేరుగా ఆశ గదిలోకి వెళ్ళాడు. మంచంపై పడుకున్న ఆశ దిండులో మొహం దాచుకుంది. ఆశ, ఆశ అంటూ దగ్గరికి వెళ్ళి పిలిచాడు. మృదువుగా అతి చేరువలో మాధవ్ పిలుపు వినిపించింది. ఆశ తిరిగి చూడలేదు, పలకలేదు, ఉలకలేదు. మాధవ్ పిలవగానే జీ హుజూర్ అంటూ పలకాలనా? ఎందుకు పలకాలి? ఉక్రోషంగా కదలక ఊపిరి బిగబట్టి అలాగే పడుకుంది. ఏ కదలిక లేక అలా పడుకున్న ఆశను చూస్తే ఆందోళనగా మీద కొంగి భుజం పట్టి తన వైపు తిప్పుకున్నాడు. ఆ కళ్ళు తడిగా లేవు, కానీ ఎర్రగా ఉన్నాయి. కందిన మొహం చెంగల్వ పువ్వులాగా ఉంది. తన పక్క సుతారంగా కూర్చుని ఆందోళనగా తన వైపు చూస్తున్న మాధవ్ను దీర్ఘంగా చూసింది. ఎంత దగ్గరగా, ఎంత చనువుగా ఎప్పుడు చూడలేదు. అందమైన మాధవ్ జుట్టు చెదరి నుదుటి మీద పడింది. చురుగ్గా చూస్తున్నాడు. తెల్లటి జుబ్బాకి గుండీలు పెట్టుకోవడం మర్చిపోయినట్టున్నాడు. ఛాతీ మీద నల్లటి వెంట్రుకలు కనిపిస్తున్నాయి. అతి సుందరంగా ఉన్న అతను తన భర్త అని జ్ఞాపకం వచ్చింది. హృదయం అతనిపై అనురాగంతో నిండిపోయింది. పక్షం పొంగింది. ఏదో బాధ తీయగా నరాలను మీటింది. అతని స్పర్శ ఉద్వేగం కలిగించింది. రక్తం వేగంగా ప్రవహించసాగింది.
అతనిపై ప్రగాఢమైన కాంక్షతో కళ్ళు విచ్చుకున్నాయి. అందమైన అధరాలు విడివడి పళ్ల కాంతి కాంతి కిరణంలాగా తళుక్కుమంది. ఈ అందమైన స్త్రీ తనను కోరుకుంది అని తెలుసుకుని ఆ మగవాడి మనసు గర్వించింది. మాధవ్ కళ్ళు కాంతిగా మెరవసాగాయి. అప్రయత్నంగా ఆశ మాధవ్ మెడ చుట్టూ చేతులు తన హృదయాన్ని మొలగవేసినట్లు వేసింది. ఆ ఆకర్షణకి తట్టుకుంటూ నిగ్రహం చూపిస్తూ ఆ చేతుల్ని సుతారంగా విడదీశాడు. ఆశ మనసు కలుక్కుమంది. మాధవ, నీవు నా హృదయంలో నిండిపోయావు. నా హృదయ స్పందన వింటే నీకే తెలుస్తుంది అన్నట్టు అతని రెండు చేతులు వక్షం మీద ఉంచుకుంది. ఆశ రొమ్ములు ఆ స్పర్శకి ఒళ్ళు పులకించిపోయింది. తొలగిన పైట నుంచి ఆమె యవ్వనం కనిపిస్తూ ఉంటే తనను తాను సంభాళించుకోవడం మాధవ్కి గగనం అయిపోతోంది. ఆమె మెడవైపు చూశాడు. పట్టుకోవడంలో మంగళసూత్రాలు మెడపైన పడి ఉన్నాయి. ఆ సూత్రపు దండను మెడలోంచి తొలగించి గుప్పెట్లో పట్టుకున్నాడు. మంగళసూత్రాలను మాధవ్ చేతిలో చూసి మధురలోకం నుంచి పాతాళంలోకి జారిపోయినట్టు ఉలిక్కిపడింది ఆశ. మీరు మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు కదూ, నన్నేం చేద్దామనుకుంటున్నారు? స్పష్టంగానే అడిగింది. ఆశనే దీర్ఘంగా చూస్తూ పది నిమిషాలు టైం ఇస్తున్నాను, డ్రెస్ చేసుకురా ఆజ్ఞాపించినట్టే చెప్పి లేచి తన గదిలోకి వెళ్ళాడు. అతని మాటలు లెక్క చేయకుండా అలాగే పడుకోవాలి అని అనిపించింది. మొండితనంగా పడుకోవాలనుంది, కానీ పడుకోలేకపోయింది. అతను చెప్పినట్టే పది నిమిషాల్లో ఎందుకు తయారు కావాలి? కావాలని ఆ వేళప్పుడు స్నానం చేసి అంతవరకు కట్టని కొత్త చీర, కాశ్మీర్ సిల్క్ చీర కట్టి జడ నిండుగా సన్నజాజులు తురుముకుంది. సెంటు పూసుకుంది. కావాలని జాప్యం చేస్తూ అలంకరించుకోసాగింది. కారులో కూర్చున్న మాధవ్ అప్పటికే రెండు మూడు సార్లు హారన్ కొట్టాడు. ఆశ మనసు శూన్యంగా ఉంది. టైం చూసింది. తొమ్మిది గంటలైంది. ఈ వేళప్పుడు ఎక్కడికి తీసుకుపోతున్నాడు అంటూ వచ్చి కారులోకి ఎక్కింది. ఫ్రెష్గా మాధవ్ నుంచి సెంటు వాసన మృదువుగా వస్తోంది. మరింకేం ఆలోచించే ఓపిక లేనట్టు తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. కారు కదిలింది. ఎంతసేపు అయిందో ఆశకు గుర్తులేదు. ఒకటి రెండు చోట్ల ఆగింది. కానీ ఆశ కళ్ళు తెరవలేదు. మరోచోట ఆగింది కారు. మాధవ్ కారు దిగాడు. ఎవరితోనో మాట్లాడి వచ్చి కారు తలుపు తెరిచి ఆశ అని పిలిచాడు. ఆశ నిద్రపోతున్నట్టు నటించింది. తనకు మళ్ళీ జ్వరం వస్తే బాగుంటుంది. ఆ రోజు ఆసుపత్రి నుంచి కారు దాకా మళ్ళీ ఇంట్లోకి మాధవ్ తనను ఎత్తుకుని వెళ్ళాడు. అలా శాశ్వతంగా అతని చేతుల్లో ఉండిపోవాలనుకుంది. ఆ అదృష్టం ఎవరికో, తనకు లేని అదృష్టం మరెవరికీ ఉండకూడదు. ఆశ, ఆశ మాధవ్ పిలుస్తున్నాడు. దగ్గరలో గంట మోగింది. ఎవరో భక్తులు గంట కొట్టి తామొచ్చినట్టు ప్రజెంట్ వేసుకోమని భగవంతునికి చెప్పి పోతున్నారు. ఆశ నిద్రపోవట్లేదని మాధవ్కి కూడా తెలుసు. ఆశ, ఇందాక నువ్వు అడిగిన ప్రశ్నకు జవాబు కావాలంటే రా. ఆశ గబుక్కుని కళ్ళు తెరిచింది.
తల లోపలికి పెట్టి తన వైపు వంగి చూస్తున్న మాధవ్ నవ్వుతూ చేయి చాపాడు. మాధవ్ చేయి పట్టుకొని కారు దిగింది. అతని వెంట నడిచింది. లోపలికి వెళ్ళేదాకా అది దేవాలయమని తెలుసుకోలేకపోయింది. గర్భగుడి ముందు పూజారి వారి రాకకై పూజా సామాగ్రితో ఎదురుచూస్తున్నాడు. మాధవ్ చేయి గట్టిగా పట్టుకుంది. మార్ధవంగా ఆశ వైపు చూస్తూ, ఆశ, నన్ను భర్తగా స్వీకరించడానికి నీకేమైనా అభ్యంతరమా అన్నాడు. మాధవా! ఆశ, అప్పుడు జరిగిన మన పెళ్లిలో పరిపూర్ణత లేదు. నీ మనసు మరొకరిపై ఉందని చెప్పాక ఎంతో సున్నితంగా చెప్పిన మాధవ్ వైపు ఆరాధనగా చూసింది. నీ హృదయంలో మరొకరి స్థానం లేదు. నీ మనసు నిండుగా ఇప్పుడు నేనే ఉన్నాను అని తను చెప్పకనే తన మనసును చదవగలిగిన మాధవ్కి హృదయాంజలులు అర్పించింది. ఆశ చేతిని పెదవులకి తాకించుకుని ఆశ నడుం చుట్టూ చేయివేసి పూజారి దగ్గరకు నడిపించుకు రాసాగాడు. రామాలయం పూజారి ఆశా మాధవులకు శాస్త్రోక్తంగా వివాహం జరిపించాడు. తాళి కడుతున్న మాధవ్ వైపు చూసింది. అతని ముఖం దేదీప్యమానంగా వెలిగిపోతోంది. తన ఆత్మ మాధవులోకి చొచ్చుకుపోతున్న భావన కలిగి తన్మయంతో కన్నులు అరమోడ్పులైనాయి. ఆ కన్నుల ఆనందంతో చెమ్మగిల్లాయి. పూజారి భార్య వచ్చి హారతి ఇచ్చింది. వెన్నెల్లో ఆడుకుంటున్న పిల్లలు వచ్చి ఆశా మాధవుల పెళ్లి తిలకించారు. మాధవ్ ఇచ్చిన పచ్చనోటు అందుకొని మరీ మరీ గట్టిగా దీవించాడు ఆ నవ దంపతులను. ఈ పెళ్లికి సాక్షులు దేవతల్లాంటి పిల్లలే కాదు, ధ్వజస్తంభం పైన నిల్చున్న చంద్రుడు వారిని చూశాడు. చంద్రుడు వారిని చూసి నవ్వుతున్నట్టు భ్రమించింది ఆశ. ఆశ చటుక్కున వంగి మాధవ్ పాదాలను స్పృశించింది. ఆశను మక్కువగా భుజాలు పట్టి పైకెత్తి కారు దగ్గరికి నడిపించుకుపోయారు. కారును కాస్త దూరంగా పోనిచ్చి చేయి చాపి ఆశను దగ్గరకు లాక్కున్నాడు. భద్రంగా పదిలంగా అతని బాహుబంధాల్లో ఇమిడిపోయి కరిగిపోతూ ఏమండి అంది. చెయ్యి గట్టిగా బిగిస్తూ ష్, ఇంటికెళ్ళేదాకా ఏమి మాట్లాడకు అన్నాడు. పశ్చిమాన చందమామ కిటికీలోంచి వారేమి చేస్తున్నారోనని తొంగి చూస్తున్నాడు. నైట్ క్వీన్ సువాసనలు గాలిలో కలిసిపోయి మత్తును కలిగిస్తున్నాయి. ఆశ అధరాలను అందుకుంటూ నన్ను టెంప్ట్ చేసినట్టు రెచ్చగొట్టావు మత్తుగా పలికాడు మాధవ్. నిజం, నన్ను చూసి టెంప్ట్ అయ్యారా అంది ఆశ. నీకు ఎప్పుడూ లొంగిపోయాను. ప్రత్యేకంగా నీవు పుస్తకాలు చదివి నేర్చుకునే అవసరం లేదు నవ్వుతూ అన్నాడు. అతని మెడవంపులో మొహం దాచుకుంటూ, నన్ను వదిలి మీరు స్విట్జర్లాండ్కు పోదామనుకున్నారు కదూ, మరి ఏ దేవుడు కరుణించాడో మీరు మనసు మార్చుకుని నీకు ఆలోచన ఎందుకొచ్చింది? నా భార్యగా నిన్నెప్పుడూ గౌరవించాను. నీ నిర్మలత, అమాయకత్వం నన్ను ఆకర్షించింది. నీ అందం నన్ను పిచ్చివాణ్ణి చేసింది. శాశ్వతంగా నువ్వు నా నుంచి వెళ్ళిపోతావు అనే భావన అమితంగా బాధించేది. నన్నే ప్రేమించి నా కోసమే జీవించాలన్న కోరిక బలమైంది, బలీయమైంది. నేను నిన్ను వాంఛిస్తున్నట్లు నీవు నన్ను కోరుకున్న నాడే నిన్ను పొందాలనుకున్నాను. నన్నే నీవు ప్రేమిస్తున్నావని దృఢపరుచుకున్నాను. ఆ రోజు జ్వరంలో నా పేరు తప్ప మరొక పేరు నీ నోటి నుంచి రాలేదు. మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకుని నాదానిగా చేసుకోవాలి అని అనుకున్నాను. మళ్ళీ పెళ్లి తిరుపతిలో చేసుకుందాం అనుకున్నాను. అత్యవసర పనులన్నీ ముగించుకొని పెళ్లి చేసుకుని హనీమూన్కు స్విట్జర్లాండ్ వెళ్దామని ప్లాన్ చేశాను. నా ప్లాన్ అంతా పాడైపోయింది అని తీయగా నవ్వుతూ, నీవు నిలవనిస్తేగా, నీవు నన్ను ఎంతగా కోరుకుంటున్నావో అంతకు మిన్నగా నేను నిన్ను కోరుకున్నాను. నీ చూపులు నన్ను నిలవనివ్వలేదు. ఈ వెన్నెల, ఈ రాత్రి రేపు ఉండవేమో. నిన్ను గుడికి తీసుకువెళ్ళాను. రామాలయం పక్కనే ఆ పూజారి ఉంటాడని నాకు తెలుసు. ఒకసారి అమ్మమ్మతో వెళ్ళాను అంటూ దివ్య ఆర్పి, Asha, my wife, my wife. Asha మధుర అధరాలను చుంబిస్తూ ఆమెలో రాగ జ్యోతిని వెలిగించాడు. ఆ వెలుగువేడిలో కోరికతో ఒకరిలో ఒకరు లీనమై కరిగిపోయి మమేకమైపోయారు. పశ్చిమాన చందమామ సిగ్గుపడిపోతుంటే మబ్బు తెర కట్టింది. కథ సమాప్తం. ఇటువంటి మంచి నవలలు మీకు కావాలంటే మరి తప్పకుండా శ్రీ కథాసుధా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరి కొత్త నవలతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. Thank you very much my dear friends.